Hello everyone, welcome back to Om Sai Computer Embroidery Works అండి. సో మొన్న మనం ఒకటి చూసాము, నుదియాగా ఆంటీ ఇది స్టిచ్డ్ బ్లౌజ్ మీద వర్క్ చేశాను. సో ఆవిడది ఇది సెకండ్ శారీ అనమాట. సో ఇదైతే డార్క్ బ్లూ కలర్ వచ్చింది with pink border and golden zari. So sari అంతా allover ఇలా రౌండ్ బూటీస్ వచ్చేసినాయి. సో ఆవిడైతే బోట్ నెక్ ప్రిఫర్ చేస్తారు, హై నెక్ అనమాట. ఆవిడ బ్లౌజ్ ఫుల్ లెంత్ 18 ఇంచెస్ ఉంటుంది. సో బోట్ నెక్ అయితే ఈ డిజైన్ చూస్ చేసుకున్నారండి. ఇది విడ్త్ ఏమో 9 ఉంది, హైట్ ఏమో మొత్తము 4.5 5 వరకు ఉంటుందండి డీప్. సో ఆవిడ బ్లౌజ్ అయితే మొత్తం 18 ఇంచెస్ ఉంటుందండి లెంత్. సో ఇదైతే బ్యాక్ నెక్ అండి. ఇలా శారీ కలర్ ఇచ్చేసి దానికి అవుట్లైన్ ఇలా గోల్డ్ ఫ్లవర్స్కి గోల్డ్ ఇచ్చేసాము. అది డిజైన్లోనే వస్తుందండి. సో ఇదైతే ఫ్రంట్ వచ్చేస్తుంది మనకి. ఫ్రంట్ కూడా ఆవిడది 4 ఇంచెసే ఉందండి డీప్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్లో 2 డిజైన్స్ క్లబ్ చేశానండి. ఇలా వస్తుందండి. శారీలో ఎలా మామిడి పిందెలు ఉన్నాయో కింద బార్డర్లో అలానే ఇలా మామిడి పిందెలు వచ్చేటట్టుగా పెట్టి లైన్స్ తోటి దానికి గోల్డ్ జరీ ఇచ్చాను. శారీ కలరే ఇచ్చేసాను. కింద హ్యాండ్ ఇలానే సేమ్ బార్డర్ లాగా వస్తుందండి. సో ఇది ఈ బార్డర్ నేను మళ్ళీ అటాచ్ చేశానండి, దీనికైతే లేదు ఈ డిజైన్కి. సో రెండు హ్యాండ్స్ ఇలానే వస్తాయండి. ఇవి 9 ఇంచెస్. ఆవిడ హ్యాండ్స్ యాక్చువల్లీ ఆ స్టిచ్డ్ బ్లౌజ్ అయితే 11 ఇంచెస్ ఉండింది. సో ఇదైతే ఇంతనే షార్ట్ పెట్టుకున్నారు. ఇది 9 ఇంచెస్ హ్యాండ్. సో ఇదండి ఆవిడ బ్లౌజు. హ్యాండ్స్ ఏమో ఇలా వచ్చేసినాయి. మధ్యలో వేసానండి, బ్యాక్కి ఫ్రంట్కి మధ్యలో వేసాను, ఎందుకంటే బ్లౌజ్ ఆవిడది లెంత్ ఎక్కువ ఉంది. సో ఫ్రంట్ ఎలాగో ఆవిడది స్ట్రైట్ కట్ ఉంది, సో అందుకని ఇలా వేసాను. హ్యాండ్స్కి ఇటు పక్కన మళ్ళీ ఫ్రంట్ వచ్చేస్తుంది. సో ఇదండి. నిన్న ఒక షార్ట్ పెట్టాను కదండి, లెహంగాకి బుటీస్ వేస్తున్నానని, అది ఇప్పుడే కంప్లీట్ అయిందండి. ఇది మొత్తం నాకు 4.5 అవర్స్ తీసుకుంది బుటీస్ వేయడానికి. మొత్తం 6 టైమ్స్ ఫ్రేమ్ చేంజ్ చేయాల్సి వచ్చింది నేను. ఇది టిష్యూ క్లాత్ అండి. దీని మీద ఆల్రెడీ గోల్డ్ తోటి బుటీస్ ఉన్నాయి కస్టమర్ ఇచ్చినప్పుడే. ఇది యాక్చువల్లీ శిల్పా గారు అని కౌకూర్ నుంచి మనకి టైలర్ అండి, ఆవిడ తీసుకొచ్చారు ఆవిడ కస్టమర్ది. సో ఇలా లెహంగా కుట్టాలి అని చెప్పి దానికి ఇలా మెరూన్ కలర్ తోటి ఫ్లవర్ బుటీస్ వేయమన్నారు. సో ఇలా మొత్తం క్లాత్ అంతా బుటీస్ వేసానండి. ఇవి యాక్చువల్లీ 20 రోస్ ఉన్నాయి, 8 లైన్స్ ఉంటాయి మళ్ళీ వర్టికల్గా హారిజాంటల్గా. సో ఇంకా ఎక్కువే కూడా ఉండొచ్చు నేను లెక్కపెట్టిన ప్రకారం. సో మొత్తం ఒక బూటీ అయితే 400 స్టిచ్ కౌంట్ అండి, 400 పైన. సో 160 ఇంటూ 400 వేసుకుంటే మీకు 700 దాటుతుందండి. సో ఓవరాల్ వర్క్ అయితే ఇది 700 అవుతుందండి కాస్ట్.
ఇలా ఎవరైనా బూటీస్ దుపట్టాస్కి కానీ శారీస్కి కానీ వేసుకోవాలంటే శారీస్కి అయితే ఇంకా ఈవెన్ దుపట్టాస్కి కూడా 1500 వరకు మినిమం అవుతుందండి, మనం ఏదైనా కట్ వర్క్ లాగా చేసుకొని బూటీస్ వేసుకోవాలి అంటే. సో మీకు ఈ డిజైన్ ఎలా అనిపించిందో చూడండి, చాలా నీట్గా వచ్చింది ఫ్లవర్ బూటీ. దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తారంట. సో ఇదండి వర్క్. ఇవాళ ఇంకా నేను స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు వచ్చాక కూడా నేను 1.5 అవర్ దీని మీదే వర్క్ చేశాను. నిన్న 3 అవర్స్ చేశాను. 5:30కి స్టార్ట్ చేస్తే 8:30 అయింది. ఇవాళ మళ్ళీ మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే నాకు ఇందాకే అయిందండి ఇది. సో ఇప్పుడే ఫ్రేమ్ నుంచి తీసి వీడియో చేస్తున్నాను. సో ఈ వర్క్ కనుక నచ్చితే మీకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి WhatsApp చేసి మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. Thanks for watching.